కొద్ది రోజుల క్రితం ఇండిగో విమానాలన్నీ ఆగిపోయినాయి. ప్రయాణికులు కొన్ని లక్షల మంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. అప్పుడు ఒక అంశం చర్చకు వచ్చింది, అదే మోనోపోలి. అంటే ఏకఛత్రాధిపత్యం జరుగుతూ ఉన్నది. ఒక రంగంలో ఒక సంస్థనే ఏకఛత్రాధిపత్యం చేస్తూ ఉన్నది, మిగతా వాళ్ళని అందులోకి ఎంటర్ కానివ్వట్లేదు, ఇబ్బందులు పెడతా ఉన్నది మిగతా వాళ్ళను. వాళ్ళ ఏకఛత్రాధిపత్యం వల్ల అల్టిమేట్గా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు అనేది ఒక చర్చ పెద్ద ఎత్తున జరిగింది. అప్పుడు ప్రధానంగా వినిపించిన పేర్లు ambani, adani. వీళ్ళిద్దరూ కంప్లీట్గా దేశంలో అన్ని రంగాల్లో వీళ్ళే వేలు పెట్టారు, అన్నిట్లలో వాళ్ళ గుత్తాధిపత్యంలోకి తెచ్చుకున్నారనే ఒక చర్చ పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఇప్పుడు దానిలాగే మన telangana లో కూడా ఒక మోనోపోలీ నడుస్తూ ఉన్నది. Not only in one sector, చాలా సెక్టార్స్లో ఆ మోనోపోలీ జరుగుతుంది. దాని గురించి మన ఇవాళ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో, లైక్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఆ మోనోపోలీ చేస్తున్నది ఎవరో కాదు, mega krishna reddy, జూపల్లి రామేశ్వరరావు. వీళ్ళ గురించి మనం నిత్యం గత పదేళ్ళుగా చదువుతానే ఉన్నాం పేపర్లలో. గత పదేళ్ళు వీళ్ళని వ్యతిరేకించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళను దగ్గర పెట్టుకున్నారు, అది కూడా తెలుసు మనందరికీ. అందులో ఒకటి మెగా కంపెనీ, mega krishna reddy అనే పేరు మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం. గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పి ఇదే revanth reddy స్వయంగా ఆరోపించినటువంటి company mega company, Megha engineering company. Kaleshwaram project కావచ్చు, ఇంకా చాలా ప్రాజెక్టులు వాళ్ళు గతంలో చేపట్టిర్రు. ఇప్పుడు ఆ సుంకిశాల గోడ కావచ్చు, అట్లాగే కొడంగల్ లిఫ్టు ఆ పనుల్లో కూడా సగం పనులు ఇదే meil కంపెనీ చేస్తూ ఉన్నది. సో ఇంకొకరు జూపల్లి రామేశ్వరరావు, my home group. ఆయన గత ప్రభుత్వం పెద్ద ఎత్తున దోచిపెట్టిందని ఆరోపణలు చేసిర్రు. ఇప్పుడు ఆయనే పోయి ఏకంగా మోడీ పంచన ఏరిండు, మోడీకి దగ్గర అయిపోయాడు. సో వీళ్ళిద్దరూ telangana లో మోనోపోలీ చేస్తూ ఉన్నారు. ఎట్లయితే ambani adani దేశంలో చేస్తూ ఉన్నారు, వీళ్ళిద్దరూ మన రాష్ట్రంలో telangana లో చేస్తూ ఉన్నారు. ఇదేదో గాలికి చెప్తున్న ముచ్చట కాదు, వాస్తవంగా మౌలిక వసతుల ప్రాజెక్టులలో అన్నిట్లలో, ఒకవైపు ఇరిగేషను ఇట్లాంటి ప్రాజెక్టులు అన్నిట్లలోనేమో meil సంస్థ, నిర్మా గృహ నిర్మాణము ఇట్లాంటి వాటిలలోనేమో my home group, ఇది అందరికీ మనకు తెలిసిందే. కానీ మీడియాలో కూడా వీళ్ళు మోనోపోలీ చేస్తూ ఉన్నారు. మీడియా కూడా కంప్లీట్గా వీళ్ళ చేతుల్లోనే ఉన్నది. చాలామందికి ఈ వాస్తవం చాలా తక్కువ వరకే తెలుసు. చాలా వరకు అంటే మనం ప్రధాన సంస్థలుగా చెప్పుకుంటున్నటువంటి మీడియా ఛానళ్ళు telangana తెలుగులో అవన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. అంటే ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్లో ప్రధానంగా ఉన్నటువంటి అన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. టీవీ నైన్ కావచ్చు, ntv కావచ్చు, టెన్ టీవీ కావచ్చు. టీవీ నైన్, ntv ఈ రెండు చాలు మనకి ఎగ్జాంపుల్. ఎందుకంటే బార్క్ రేటింగ్స్ ప్రకారం టాప్లో ఉండే రెండు ఛానల్స్ అవి. సో ఈ రెండిట్లలో కూడా, దీంతోపాటు టెన్ టీవీ, ఈ మూడిట్లలో కూడా వీళ్ళ హస్తమే ఉంటుంది, వీళ్ళ పెట్టుబడులే ఉంటాయి. ntv నరేంద్ర చౌదరి అని అందరికీ తెలుసు. కానీ ఆ నరేంద్ర చౌదరితో పాటు అందులో mega krishna reddy వాటా ఉన్నది, my home Rameshwar Rao వాటా కూడా ఉన్నది. నరేంద్ర చౌదరికి అరవై రెండు పాయింట్ రెండు శాతం వాటా ఉంటే మెగా కంపెనీ, mega krishna reddy కంపెనీకి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం వాటా ఉన్నది అందులో. అదే my home గ్రూప్కు పదకొండు శాతం వాటా ఉన్నది. జేబిఎం రిసార్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే పేరుతోని my home Rameshwar Rao అందులో పెట్టుబడులు పెట్టిండు. ఇది ntv కథ. టీవీ నైన్లో నైంటీ పర్సెంట్ వాటా my home Rameshwar Rao. గతంలో రవిప్రకాష్ గొడవలు ఇవన్నీ జరిగినప్పుడు టేక్ ఓవర్ జరిగింది కదా, ఇప్పుడు నైంటీ పర్సెంట్ my home Rameshwar Rao చేతిలో ఉన్నది. ఆయనతో పాటు పది శాతం mega krishna reddy వాటా కూడా ఉన్నది. ntv లో ఉన్నాడు, టీవీ నైన్లో ఉన్నాడు, రెండు వాళ్ళే. కానీ బయట ఏముంటుంది, రెండు ప్రత్యర్థి ఛానళ్ళు, అంటే పోటీ ఉంటుంది. వార్తల విషయంలో ఈ ఛానల్ పోటీ, ఆ ఛానల్ పోటీ, ఎవరి వార్తలు వాళ్ళే, ఎవరి ప్యాటర్న్ వాళ్ళది, ఏ ఛానల్ అవుట్లుక్ వాళ్ళది, అట్లా పోతూ ఉంటారు. కానీ తెర వెనకాల ఉన్న మేనేజ్మెంట్లు ఏమున్నాయి, అక్కడ mega krishna reddy ఉన్నాడు, అక్కడ my home Rameshwar Rao ఉన్నాడు. టీవీ నైన్లో mega krishna reddy ఉన్నాడు, టీవీ నైన్లో my home Rameshwar Rao ఉన్నాడు. సో టెన్ టీవీ దగ్గరికి పోతే టెన్ టీవీలో కూడా సేమ్ పరిస్థితి. టెన్ టీవీలో కూడా my home రామేశ్వరరావుకు సంబంధించినటువంటి వ్యక్తులదే ఆ ఛానల్, నిమ్మగడ్డ ప్రసాద్, my home Rameshwar Rao, ఇట్లా మళ్ళా వీళ్ళదే అక్కడ టెన్ టీవీలో కూడా పరిస్థితి. సో ఈ మూడు ఛానళ్లలో కంప్లీట్గా వీళ్ళే ఉన్నారు. ఒకవైపు మీడియాలో మీడియాలో టాప్ మీడియా సంస్థల్లో వీళ్ళదే మోనోపోలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇతర ప్రాజెక్టులు ఏవొచ్చినా వీళ్ళకే పనులు, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో my home monopoly. So ఎటు చూసినా మళ్ళీ వీళ్ళు ఇద్దరు ముగ్గురే కనిపిస్తూ ఉన్నారు మనకు, వేరే కొత్త ప్లేయర్స్ చాలా తక్కువ అయిపోతూ ఉన్నారు. అంటే టాప్లో అంటే ప్లేయర్స్ చాలామంది ఉన్నారు, ప్రాజెక్టులు కట్టడంలో కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో, రియాలిటీ రంగంలో కావచ్చు చాలామంది ప్లేయర్స్ ఉన్నారు. కానీ టాప్లో అంటే క్రీమ్ క్రీమ్ జోన్ అంతా కూడా వీళ్ళ చేతుల్లోనే ఉన్నది. ఈ ఇద్దరు ముగ్గురే చేతిలో పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. ఇక ఏబిఎన్ అంటే రాధాకృష్ణ చేతుల్లో ఉన్నది, V six Vivek family, E T V Ramoji Rao family, ఇట్లా ఇవేమో ఫ్యామిలీ చేతుల్లో ఉన్నాయి. ఇవి తర్వాతి ప్లేస్లలో ఉంటాయి ఎప్పుడు కానీ త్రీ ఫోర్ ఫైవ్ ఈ ప్లేస్లలో మిగతా ఛానల్స్ అన్నీ ఉంటాయి. కానీ ఏవైతే టాప్ టూ త్రీ ఛానల్స్లో ప్లేస్లలో ఉండేవి కొద్దిగా అంటే ర్యాంకింగ్ పరంగా చూసినప్పుడు టెన్ టీవీ కొంత కింద ఉండొచ్చు. కానీ ఈ మూడు ప్రధానంగా ఉన్నటువంటి మూడు సంస్థల్లో వీళ్ళదే మోనోపోలీ. సో అర్థం చేసుకోండి, దేశానికి ambani adani ఎట్లా అయిపోయారో telangana కు my home Rameshwar Rao, Megha Krishna Reddy అట్లా అయిపోయారు. ఎక్కడ ఏ ప్రాజెక్ట్ అయినా ఏ జరిగినా వాళ్ళకే కాంట్రాక్ట్లు వస్తాయి. వాళ్ళు ఏమైనా తప్పిదాలు చేస్తే మీడియాలో వార్తలు రావు. ఎందుకంటే మెజారిటీ టాప్లో ఉన్న ఛానల్ అని వాళ్ళే కదా. ఏ తప్పిదం జరిగినా వాళ్ళే ప్రాజెక్టులలో ఇప్పుడు ఏదైనా కూలింది వాళ్ళ మీదకే రావాలి, వాళ్ళ మీద వాళ్ళ సంస్థ వార్త వేస్తుందా? టీవీ నైన్లో మెగా కృష్ణారెడ్డికి వాటా ఉన్నది, ntv లో ఉన్నది, వాళ్ళిద్దరు వార్త వేస్తారా? My home Rameshwar Rao ఏదో కబ్జా చేసిండని వార్త వస్తుంది, దాని మీద టెన్ టీవీలోనో ntv లోనో టీవీ నైన్లోనో వార్త వస్తుందా? రాదు. సో ఇట్లా అంటే ఒక క్రీమ్ లేయర్ని అంతా కూడా వీళ్ళ చేతిలో పెట్టుకొని ఒక మోనోపోలీ చేస్తూ ఉన్నారు. ఎట్లాగైతే జాతీయ స్థాయిలో మీడియాని అన్ని రంగాలని ambani adani ఎట్లా గుప్పిట్లో పెట్టుకున్నారో సేమ్ telangana లో కూడా అదే జరుగుతూ ఉన్నది. కేవలం ఈ ప్రాజెక్టులే కాదు, ఎలక్ట్రిక్ బస్సులు హైదరాబాద్ సిటీలో ఒలెక్ట్రా పేరుతో ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బస్సులు నడుస్తాయి, ఎయిర్పోర్ట్ సర్వీసెస్. గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే వీళ్ళకు ఇచ్చింది కొన్ని. సో ఇప్పుడు అవి పెరిగినాయి. ఇంకా ఆ ఒలెక్ట్రా అనేది వీళ్ళదే, మెగా కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి MEIL కంపెనీకి సంబంధించినటువంటి అదొక సబ్సిడరీ కంపెనీ పెట్టి ఆ ఎలక్ట్రిక్ బస్సులది కూడా వాళ్ళకే. సో అంటే కొత్తగా ఏ ప్రాజెక్ట్ చేసినా కూడా వాళ్ళకే కాంట్రాక్ట్లు వస్తాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ వీళ్ళని విమర్శించింది, revanth reddy స్వయంగా విమర్శించిండు మెగా కృష్ణారెడ్డిని. కానీ ఇప్పుడు వీళ్ళంతా కూడా ఒకటైపోయి చేస్తూ ఉన్నారు. గతంలో రామేశ్వరరావుకు కేసీఆర్కు చాలా దగ్గర సంబంధాలు ప్రచారం జరిగింది, ప్రతిదీ రామేశ్వరరావుకు కేసీఆర్ మేలు చేసిండని ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు ఆ రామేశ్వరరావు కూడా పోయి మోడీ చేతిలో, బీజేపీ చేతిలోకి వెళ్ళిపోయింది. సో ఒకరేమో కేంద్రం నుంచి ఆపరేట్ అవుతా ఉన్నారు, ఇంకొకరేమో రాష్ట్రం నుంచి ఆపరేట్ అవుతా ఉన్నారు. కానీ అల్టిమేట్గా ఎటు తిరిగి వచ్చి అన్నీ వాళ్ళ గంపలోనే ఉన్నాయి. ఇప్పుడు ఆ మనకి ఏదైనా కావాలంటే ఆ గంపలకి వెళ్ళి బయటికి రావాలి. సో ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి, ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో. కేవలం మనం ఎంతసేపు ambani adani ambani adani, నిజంగా వాళ్ళు కూడా తప్పు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఏ స్థాయిలో రాయితీలు ఇవ్వడం, వాళ్ళకు హెల్ప్ చేయడం, ఇవన్నీ చేసి ఎట్లా చేస్తూ ఉన్నారో చూస్తా ఉన్నాం. అక్కడ కూడా తప్పిదాలు జరుగుతున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ తప్పిదాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో కూడా అట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇక్కడ కూడా మోనోపోలీ అవుతా ఉన్నది. ఎట్లాగైతే ఇండిగో ఇష్యూ జరిగినప్పుడు ఎంత అతలాకుతలమైంది దేశమంతా, ఈ ఫ్లైట్లన్నీ ఎక్కడికక్కడ రద్దు అయిపోయి ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు, ట్రీట్మెంట్ కోసం వెళ్ళే వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు ఇట్లానే వీళ్ళ చేతిలో కూడా telangana మొత్తం మోనోపోలీ అయిపోతే రేపటి రోజున ఏంది పరిస్థితి? మీడియా ఎక్కడ మనకు వాస్తవాలు చెప్తుంది, వాళ్ళ విషయాలు చెప్తుంది, వాళ్ళు ప్రభుత్వాల గుప్పిట్లో ఉన్నారు. సో అట్లాంటప్పుడు వాళ్ళు ఎట్లా ప్రశ్నిస్తారు, ఎట్లా వాస్తవాలను ప్రజలకు చెప్తారు, ఎట్లా మనకి రావాల్సినవన్నీ ప్రభుత్వం నుంచి వస్తున్నాయా లేవా, ప్రజలకు న్యాయం జరుగుతుందా లేదా అనేది చెప్పాల్సిన మీడియా ఎక్కడ ఉంటుంది? సో ఇప్పుడు మీడియా, ఒకప్పుడు మీడియా యాజమాన్యాలు పాత్రికేయులుగా ఉండేవాళ్ళు, పాత్రికేయ రంగంలో అనుభవం ఉన్న వాళ్ళు ఉండేవాళ్ళు, సంపాదకులుగానో ఇంకొక ఇంకొక పదవిలోనో ఓ మీడియా దాంట్లో పనిచేసిన వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మీడియా అంతా కూడా కమర్షియల్ అయిపోయింది. ఇప్పుడు కమర్షియల్ అయిపోయి కమర్షియల్ నుంచి కార్పొరేట్ లెవెల్కి ఎదిగిపోయింది. ఎదిగిపోయి కంప్లీట్గా ఒక మోనోపోలీ వచ్చేసి అన్నిట్లలో కూడా వాళ్ళే ఆడించేవాళ్ళు, చూపించేవాళ్ళు. మనం చూసి ఇదంతా వేరు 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 అని మనం అనుకుంటాం, కానీ అంతా ఒకటే. తిరుమల కొండకు దారులు ఎన్నో ఉంటాయి, కానీ ఏ దారిలో పోయినా తిరుమల కొండకే పోతాం. ఇక్కడ కూడా అంతే, టీవీ నైన్ అయినా, ntv అయినా, టెన్ టీవీ అయినా మనం ఏ దారిలో పోయినా పోయేది ఆ ముగ్గురి దగ్గరికే. My home Rameshwar Rao, Megha Krishna Reddy, మళ్ళీ వాళ్ళు ఎటు చూసినా వాళ్ళే ఉన్నారు. సో ఈ ఈ తెర వెనుక జరుగుతున్నటువంటి ఈ వాస్తవాలు, మీడియాకు సంబంధించినటువంటి ఈ భాగోతాలను కూడా మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ప్రజలకు సంబంధించిన సమస్యలను నేరుగా చూపించేవాడు, ప్రజల సమస్యలను, ప్రభుత్వంలో జరుగుతున్న తప్పిదాలను క్లియర్గా చెప్పేవాళ్ళు ఎవరు, ఎవరైతే చెప్పగలుగుతారు, వీళ్ళు ఎందుకు చెప్తలేరు, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు చెప్తలేదు, ఎందుకు మాట్లాడతలేదు, ఇగో ఇవన్నీ దీని ద్వారా మనకి ఇది అర్థమైనప్పుడు అవి అర్థమైపోతాయి. ఎందుకంటే నేను కూడా పదిహేను ఏళ్ళుగా మీడియాలో ఉన్నా, పదిహేను ఏళ్ళుగా రెండు మూడు ప్రముఖ సంస్థల్లో పనిచేసిన నేను. సాక్షి కావచ్చు, సాక్షి దినపత్రిక కావచ్చు, వి సిక్స్ కావచ్చు, ఒక చీఫ్ కాపీ ఎడిటర్గా నేను మీడియాలోంచి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోంచి బయటకు వచ్చిన. కాబట్టి నాకు ఎంతో కొంత మీడియా రంగం పైన, మీడియాలో ఏం జరుగుతుందనే దానిపైన అవగాహన ఉంటుంది నాకు. అంటే మేము చాలామంది రిపోర్టర్లతో మాట్లాడి అసలు బయట ఏం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళు ఇచ్చిన వార్తలను మేము మళ్ళీ సరిదిద్ది దానికి ఒక రూపాన్ని ఇచ్చి విజువలైజేషన్ చేసి ప్రజలకు అందించేవాళ్ళం. దాన్ని ఎట్లా ప్రజెంట్ చేయాలని చేసేటోళ్ళం మేము. ఆ స్థాయి నుంచి నేను బయటకు వచ్చిన వాడిని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. సో నాకు ఈ మీడియా రంగంలో ఏం జరుగుతుంది అనేది అవగాహన ఉన్నది కొంత, హండ్రెడ్ పర్సెంట్ లేకపోవచ్చు, కానీ ఎంతో కొంత అవుతున్నది. ఆ అనుభవం ద్వారా మీకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను, ఇంత కథ ఉంటుంది తెర వెనకాలని చెప్తా ఉన్నాను నేను. ఇవే కాదు, మీడియా, telugu media రంగంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు, ఒక వార్త ఎట్లా వస్తుంది, ఎట్లా బయటకు వస్తుంది, అసలు వార్త ఏముంటుంది, కొసరు వార్త బయటకు వచ్చేది ఏముంటుంది, ఈ వెలుగు నీడలు, చీకటి కథలు, మీడియాలో జరిగే వ్యవహారాలన్నీ కూడా ఇప్పటి నుంచి మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తా. రెగ్యులర్గా వీక్లీ కానీ సమయం కుదిరినప్పుడల్లా దానికి సంబంధించినటువంటి మీడియాలో చీకటి వెలుగులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. Thank you.